మనం ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది og movie. మీకోసం ఇక్కడ రివ్యూ అంటే నా ఒపీనియన్ అంతే. ఈరోజు థియేటర్కి వెళ్ళాను. మార్నింగ్ అసలు మాస్ జాతర. మంచిగా తడుచుకుంటూ వచ్చేసి చాలా ఫోటోలు తీసుకున్నాము. మొత్తం థియేటర్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మొత్తం ఓజీ ఓజీ అనుకుంటా ఫ్యాన్స్ ఫుల్ హంగామా చేసి ముగ్గురు ఎండంతా అగ్గి పెట్టేసిండ్రు. పేపర్లు ఎగిరేటప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది మన సుజిత్ భాయ్ అసలు అయితే ఏ ఎట్లా ఆలోచించిండో అర్థం కాదు, కానీ మొత్తం హైలైట్ తీసిండు అసలు అయితే మూవీ మొత్తం కిరాక్ అసలు అయితే. ఫస్ట్ నేను ఏమనుకున్నా, ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు అరే పవన్ కళ్యాణ్కి డేట్స్ లేక ఇట్లా అక్కడక్కడ పెట్టిండేమో మరి సినిమా అంతా పోయిందిరా అనుకున్నా. కానీ అట్లా కాదు, ఆయన రాసుకున్న స్క్రీన్ ప్లే ప్రకారమే చేసిండ్రు. అసలు పవన్ కళ్యాణ్ చూపెట్టింది మాత్రం ఆసమ్ అసలు అయితే చెప్పాలంటే. ఇక మన తమనన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం తుక్కు తుక్కు కొట్టి పడేసిండు, చేసిండు మొత్తం. తమనన్నా నువ్వు మాకు దొరికిన ఆణిముత్యం అన్న. ఇక మన సినిమాటోగ్రఫీ గురించి చెప్పాలంటే అన్న ఏం తీసిండు, ఏం చూపెట్టిండు, మజా చూపెట్టిండు అసలు. ఒక్కొక్క షార్ట్స్ హైలైట్ అసలు పోతే సినిమాకి చాలా కిరాక్ చూపించిండు పవన్ కళ్యాణ్ కానీ ఆ డైరెక్టర్ అందరినీ. ఆ విజువల్స్, ఆ ట్రాన్సిస్ ట్రాన్సిషన్స్ అన్ని ఇట్లా వెళ్ళేటి మొత్తం ఆ ఫైటింగ్ సీన్స్ మాత్రం అబ్బాబ్బా ఏం చూపెట్టిండు ఈ అన్ననైతే మజా చూపెట్టిండు అసలు. లేకపోతే ఆయన కళ్ళతో చూసిండా లేకపోతే నిజంగా అట్లా ఊహించుకొని చూపించిండా అసలు అయితే డైరెక్టర్కి ఈయనకి బాగా సింక్ అయింది బాగా అసలు అయితే చెప్పాలంటే. మన ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్నను కూడా ఫుల్ స్టైలిష్గా చూపెట్టిండు. ఇమ్రాన్ అన్నని చూస్తే మనకు ఆషికి అవి అవే గుర్తుకొస్తాయి, కానీ ఇంత స్టైలిష్గా ఎవరు చూపెట్టలేరు, మన హిందీలో కూడా చూపెట్టలేరు. అన్న మాత్రం సూపర్ చేసిండు అసలు అయితే, నాకు సూపర్ హిట్ అసలు అయితే.
బాంబే.